లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఇది వచ్చి లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూలు లోగో అన్నమాట అండి. ఇంకా పూర్తి కాలేదు, పిల్లలు వేస్తున్నారు లోగోని. అది నేను మీకు ముందుగా చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అంటే ముందు ఈ తేలుని చూసేసి ఇదేంటో చూసేసేయండి. ఇదైతే ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. అదేనండి లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ పేరు ఎందుకు ఎత్తానంటే, లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముగ్గులు పోటీలు నిర్వహించారు. దానికి వెళ్ళడం కోసం అని చెప్పేసి నేను ఇలా హోమ్ మేడ్ కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు తెలుసు కదా హోమ్ మేడ్ కలర్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను 2 వీడియోలు కూడా పెట్టాను మన ఛానల్లో. అలాగా ఈ 3 కలర్స్ నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ప్రిపేర్ చేసుకుని గోడ మీద ఎండబెట్టుకుని ఆ ప్లేట్ ఇలా తీసి చూడగానే ప్లేట్ కింద తేలు కనిపించింది అనమాట అండి. ముగ్గులు పోటీ ఏమో కానీ నాకైతే సరదా తీరిపోయేదే. కానీ ఆ పరమేశ్వరుడి దయ వల్ల తప్పించుకోగలిగాను అనమాట. ఇదిగోండి ముగ్గుల పోటీలో పాల్గొనడానికి నేను కూడా వెళ్ళాను. నేనైతే ఇలాగ ముగ్గు వేసేస్తున్నాను. చాలామంది వస్తారనేసి అనుకున్నారంటండి, కానీ తక్కువే వచ్చారు. అంటే ఫస్ట్ ఇయర్ అనమాట ఇది. వాళ్ళు ముగ్గుల పోటీ ఎప్పుడు కూడా పిల్లలకి, వాళ్ళ స్కూల్ పిల్లలకైతే కండక్ట్ చేసేవాళ్ళు. ఈ ఇయర్ పేరెంట్స్ని కూడా రమ్మని పిలిచారన్నమాట. అందువల్ల ఏంటంటే జనాలకి అది సరిగ్గా రీచ్ అవ్వలేదు. అది కూడా ఒక 3-4 డేస్ ముందు నుంచి చెప్పుంటే ఎక్కువగా వచ్చేవాళ్ళేమో మరి. అప్పటికప్పుడు నైటే చెప్పారు. నాకు కూడా నైటే వచ్చి చెప్పింది మా రాధా సుదీక్ష. రాధా సుదీక్ష అంటే మా చిన్న మరిది కూతురు అన్నమాట అండి, మా అమ్మాయి. మమ్మీ నువ్వు రావాలి, మా స్కూల్లో ముగ్గులు పోటీలు పెడుతున్నారు అని చెప్పి పిలిచింది. దానికోసం సరదాగా సరేలే వెళ్తే ముగ్గు పెట్టినా పెట్టకపోయినా వీడియో అయినా తీసుకుంటాను కదా అని చెప్పేసి వస్తానులే అమ్మ అని చెప్పాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత జనాలు తక్కువ ఉన్నారు.
సరే ఫస్ట్ ఇయర్ కదా, ఎవరికి పెద్దగా తెలియదు, ఎవరో రాలేదు అనుకుని సరే ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి నేనైతే ముగ్గు వేశాను అన్నమాట అండి. నేను వేశాను, మా సుదీక్ష మదర్ మా నాగలక్ష్మి తనైతే నాకు హెల్ప్ చేయడానికనే వచ్చింది రావడం. కానీ మీరు వచ్చారు కదా మీరు కూడా ఏదో ఒకటి వెయ్యండి అంటే తను కూడా వేసిందనమాట. అందరూ కలిసి ఒక 7 మెంబర్స్ అండి, పేరెంట్స్ లిస్ట్లో ఒక 7 మెంబర్స్ అయితే ముగ్గులు వేసామన్నమాట. స్కూల్ పిల్లలు అయితే చాలామంది వేశారు. నేను ఆ ముగ్గులు కూడా మీకు చూపిస్తాను. ఇకపోతే నేను వేసిన ముగ్గు ఇదన్నమాట. 1 అవర్ టైం ఇచ్చారు వాళ్ళు, ఓన్లీ 1 అవరే. హెల్ప్ కూడా ఎవరు చేయకూడదు, ఎవరి ముగ్గు వాళ్ళే వేసుకోవాలని చెప్పారనమాట. ఇకపోతే బ్రైట్గా కనిపించట్లేదు అంటే హోమ్ మేడ్ కలర్స్, దానికి తోడు అక్కడ నేల కూడా మనకి పెద్ద చదునుగా లేదండి. ఇది గచ్చు మీద అయితే చాలా అందంగా కనిపించేది. వేసిన కలర్ అంతా మట్టిలోకి వెళ్ళిపోయేది అనమాట. ఇది వచ్చి నా పక్కన ఆ స్కూల్లో చదువుకునే వాళ్ళ పాప చదువుకుంటుందంట, ఆవిడ వచ్చి వేశారనమాట. ఇది పేరెంట్స్కనే కదండి కండక్ట్ చేశారు, అందుకని చెప్పేసి అదిగోండి తనే ముగ్గు వేస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. నేనైతే ముగ్గు వేసేసాను, చాలాసేపు అయింది. ఎందుకంటే 1 అవర్ తర్వాత క్లోజ్ చేసేయమన్నారని నేను ఆపేసాను అనమాట అండి. ఇంకా ఎంతవరకు అయిందో అంతవరకే వేసేసి ఊరుకున్నాను.
ఇది మా నాగలక్ష్మి వేసింది. తను కూడా ఏం ప్రిపేర్ అవ్వలేదు, మామూలుగా సరదాగా వచ్చింది. మీరు కూడా వేయండి అంటే వేసిందనమాట. ముందుగా ప్రిపేర్ అయ్యి ఉంటే ఇంకాస్త బెటర్గా వేసేది అనుకుంటున్నాను. నేను కూడా ప్రిపరేషన్ అంటే నాకు అంత ప్రిపరేషన్ అవసరం లేదులేండి. నేను ఎలా ఎలా అయినా వేసేయగలను. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. అప్పుడప్పుడు నా కాన్ఫిడెన్స్ పోతూ ఉంటుందండి. ఎందుకంటే ఇంకా హెల్త్ సహకరించట్లేదు, ముగ్గులు వేయలేనేమో అనుకుంటూ ఉంటాను. కానీ మొన్న న్యూ ఇయర్కి చక్కగా మంచిగా ముగ్గేసుకున్నాను కదా, అప్పుడు మళ్ళీ నా కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరిగింది. అందుకే ముగ్గుల పోటీలో కూడా మనం వెళ్ళి పాల్గొంటే అసలు ప్రైజ్ వస్తుందా రాదా ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ అని చెప్పేసి వెళ్ళానన్నమాట. ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉంటానమాట, ఇంక నేను వేయలేకపోతున్నాను, ఇంక నా పని అయిపోయింది అనుకుంటాను. మళ్ళీ నేను నీట్గా ముగ్గేసిన తర్వాత మళ్ళీ నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఓ పర్వాలేదు అమ్మాజీ ఇంకా ఓకే, నువ్వు వేసేయగలవు, నువ్వు ఏదైనా చేయగలవు అనేసి నన్ను నేనే నా భుజం తట్టుకుంటూ ఉంటాను. మెయిన్ రీజన్ వచ్చి నేను ముగ్గుల పోటీకి వెళ్ళడానికి కారణం అదన్నమాట అండి. ఇదిగోండి అక్కడ స్కూల్ పిల్లలు వేసిన ముగ్గులు ఇవన్నీ కూడా వాళ్ళు కూడా చాలా బాగా చాలా నీట్గా వేశారు. బాగుండేది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పటి పిల్లలు అసలు ముగ్గులు వేయడం అన్న దానికి చాలా దూరంగా ఉంటున్నారు. అందుకనేసి అక్కడ చక్కగా ఆడపిల్లలందరూ పట్టుపావడాలు కట్టుకుని చక్కగా ముగ్గులు వేస్తే వాళ్ళందరిని చూసి నేనైతే చాలా సంతోషించాను. స్కూలు స్ట్రెంత్ వచ్చి 900 మెంబర్స్ అంటండి. అలా కనీసం 100 మెంబర్స్ అయినా మదర్స్ వచ్చి ముగ్గులు వేసి ఉంటే చాలా బాగుండేది ఈవెంట్. కానీ ఫస్ట్ ఇయర్ పెట్టారు పేరెంట్స్ కోసం, అందుకనేసి జనాలకి సరిగ్గా రీచ్ అవ్వలేదనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేద్దామని చెప్పేసి ఆయన అన్నారు. సిపి సార్ అంటే కరస్పాండెంట్ ప్రసాద్ గారు, వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్సేలేండి. నన్నైతే వదిన గారు అని పిలుస్తారు ఆయన. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషంగా అనిపించింది నాకు అక్కడికి వెళ్ళినందుకు. మీకు తెలుసు కదా నాకు ముగ్గులంటే ఇష్టం అని చెప్పేసి, ముగ్గులు చూడడం అంటేనే ఇష్టం. అలాంటిది అక్కడ వెళ్ళిన తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందులో ఆయన రిసీవ్ చేసుకున్న పద్ధతి అది నాకు చాలా నచ్చిందండి. ఇదిగోండి పిల్లలు చక్కగా వేశారు కదా నీట్గా ముగ్గులు. కాకపోతే స్కూల్ వదిలేసిన టైం కాబట్టి కొన్ని ముగ్గులు అయితే పిల్లలు తొక్కేశారు. చిన్న చిన్న పిల్లలకి తెలియదు కదండి, ఎల్కేజీ వాళ్ళకి యూకేజీ వాళ్ళకిను. సరే ఏం చేస్తాం, ఎలాగో కాంపిటీషన్ అయిపోయింది కదా అని చెప్పేసి. కానీ వేసిన వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుంది కదా ఎవరైనా తొక్కేసి వెళ్ళిపోతూ ఉంటే, అయ్యో అనిపిస్తుంది ప్రాణం. ఎందుకంటే వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు, అయిపోయిన వాళ్ళు అయిపోయినాయి. అదే మీరు చూస్తారని నేను అలా షూట్ చేశాను అన్నమాట. అక్కడ పండగ అట్మాస్ఫియర్ కోసం అదే సంక్రాంతి సంబరాలు అని చేస్తూ ఉంటున్నారు కదండి ప్రతి స్కూల్లోనూ కూడా. హాలిడేస్ ఇచ్చేస్తామనగా ముందు రోజు సంక్రాంతి సంబరాలు చేసి పిల్లలందరికీ మన సంస్కృతి, సాంప్రదాయం, మన పద్ధతులు, మన ధర్మం ఇవన్నీ తెలియజేసేలాగా స్కూళ్ళల్లో ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు కదండి. ఇక్కడ కూడా అదే చేశారనమాట. ఇదిగోండి పండగ అట్మాస్ఫియర్ వచ్చేలాగా చక్కగా ఇలా డెకరేట్ చేసి పెట్టారు. ముఖ్యంగా స్కూల్ కాబట్టి సరస్వతి అమ్మవారిని పెట్టి. ఇవి చూసారా, ఇవి నాకు భలే నచ్చినాయండి. భోగి మంట, అబ్బా! ఎవరబ్బా? డూడు బసవన్న. మీకు గుర్తుందా గంగిరెద్దులు? ఇప్పటి పిల్లలకి నిజంగా తెలియకపోవచ్చు. మాకైతే బాగా తెలుసనమాట. ఆ గంగిరెద్దులు వచ్చినప్పుడు ఇదివరకట్లా ఇప్పట్లాగా మొబైల్స్ లేవు. అసలు టీవీలు కూడా చాలా తక్కువ ఉండేవి అప్పట్లో. ఈ డూడు బసవన్నలు, కొమ్మదాసులు ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడే ఎంటర్‌టైన్‌మెంట్ ఉండేదనమాట మాకు అప్పట్లో. ఇకపోతే కోడిపుంజులు, కోడిపందాలు. గోదావరి జిల్లాలంటేనే పండగంటేనే కోడిపందాలు. కోడిపందాలు అవన్నీ గుర్తు చేస్తూ అవన్నీ అక్కడ పెట్టారనమాట అండి. మేమందరం వెయిట్ చేస్తున్నాం ఇంకా. తర్వాత హరిదాస్ గారిని ముందుగా హరిదాస్ గారిని సత్కరించారండి. సిపి సార్ అంటే స్కూల్ కరస్పాండెంట్ ప్రసాద్ గారు, ఆయన వైఫ్ అనమాట. వాళ్ళిద్దరూ హరిదాస్ గారిని బట్టలు పెట్టి సత్కరించారు. స్కూల్ పిల్లలందరూ కూడా వాళ్ళకు తోచిన విధంగా హరిదాస్ గారికి అయితే బియ్యం దక్షిణ కూడా తీసుకొచ్చి ఇస్తారంటండి. ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తారట. ఇకపోతే సార్ స్పీచ్ ఇస్తున్నారు, వినేసేయండి.
చాలాసార్లు వస్తూ ఉంటారు, పేరెంట్స్ మీట్కి వస్తూ ఉంటారు, చాలా యాక్టివిటీస్కి వస్తూ ఉంటారు. అక్షరాభ్యాసానికి, అలాగే పేద వృద్ధులకు బట్టలు పెట్టేటప్పుడు ప్రతి ప్రోగ్రాంలో మా పేరెంట్స్ వస్తూ ఉంటారు. కానీ మనకి సఫిషియంట్ ప్లే గ్రౌండ్ అనేది లేకపోవడం వల్ల ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా మేము పెట్టలేకపోయాం. లక్కీగా ఈ సంవత్సరం మనకి సఫిషియెంట్గా ప్లే గ్రౌండ్ రావడం వల్ల చేసుకున్నాం. చాలా సంతోషం మీరందరూ వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ ఈవెంట్ ముందుగా మా వదిన గారు
స్పీచ్ తర్వాత అందరికీ బహుమతులు అయితే ప్రదానం చేశారని బట్టండి. అదిగో నాకు కూడా బహుమతి అయితే ఇచ్చేస్తా ఉన్నారు. ఏమి ఇచ్చారన్నది నేను ఈ వీడియోలోనే ఎడిట్ అదే చూపిస్తానులేండి, చూద్దరు కానీ. తర్వాత మీకు విషయం చెప్పాలి, అది కూడా చెప్తాను. తిను మా తోటి కోడలు నాగలక్ష్మి, తనకి కూడా ఒక ఏమంటారు ఒక షీల్డ్ అయితే ఇచ్చారనమాట. అదిగోండి సార్ ఇచ్చిన షీల్డ్ చూసుకుంటుంది. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న రోజులు గుర్తు చేశారన్నమాట మాకైతే. చాలా హ్యాపీ. ఇదిగోండి. ఇకపోతే గిఫ్ట్ ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా లోపల కూడా వెళ్ళలేదండి, ఓపెన్ చేసేస్తున్నాను. ఎందుకంటే గిఫ్ట్ అనగానే మన ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కానీ ఆ గిఫ్ట్ ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారని చూడాలన్న ఆతృత ఆరాటం ఉంటుంది కదండి అందరికీ. అందుకే నాకు అంత ఉండదనుకోండి, కానీ మా తోటికోడలు మా సుదీక్ష వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూస్తారని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చూసేయండి. ఇకపోతే ఇక్కడ మీకు విషయం చెప్పాలి ఏమిటంటే, వాళ్ళు వచ్చి స్కూల్లో ఎప్పుడు స్కూల్ పిల్లలకి పెడతారండి. ఈ ఇయర్ మాత్రమే పేరెంట్స్కి ఇంట్లో వాళ్ళ మదర్ వాళ్ళు వస్తే కండక్ట్ చేద్దాం అనేసి చేశారంటే. అది కూడా ప్లే గ్రౌండ్ ఉండేది కాదంటే ఇదివరకు, ఇప్పుడు ప్లే గ్రౌండ్ ఉంది, మనకి ఖాళీ ఉంది కదా, మదర్స్ కూడా పెడదాం అనేసి అనుకున్నారట. మరి సుదీక్ష ఎలా వినిందో, వాళ్ళ క్లాస్ టీచర్ ఎలా చెప్పారో, కరస్పాండెంట్ గారు చెప్పింది వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారో నాకైతే తెలీదు. ఎవరినైనా సరే మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా సరే తీసుకురావచ్చు అని చెప్పారని చెప్పేసి ఆ రాత్రే వచ్చి నాతో చెప్పింది సుదీక్ష. అప్పటికి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, పడుకున్నాను. సరే మమ్మీ రేపు తగ్గితే నువ్వు రా, మా స్కూల్లో మా ముగ్గుల పోటీ ఉంది, నువ్వు వేద్దు కానీ అని చెప్పింది. సరేలే అంటే ముగ్గు వేసినా వేయకపోయినా ముందే చెప్పాను కదా మీకు, కనీసం వీడియో అయినా తీసుకుంటాను, ముగ్గులంటే నాకు సరదా కదా అని చెప్పేసి వెళ్ళానన్నమాట అండి. వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగితే <chuckles> అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా కరస్పాండెంట్ గారు అంటే ప్రసాద్ గారు నన్ను
16 రూపాయలు అమ్మా అన్నారంట కదా,
ఎవరిని?
పేరెంట్స్నే రమ్మన్నారంట.
మరి మా సార్ పెద్దమ్మని కూడా చెప్పారు.
అలా చెప్పలేదు
కానీ పెట్టాం కదండి, ఇక్కడ అదర్స్కి అని మేము పెట్టలేదు కాబట్టి మీకు ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి చెప్పారనమాట. కాకపోతే ప్రోత్సాహకంగా మీకు కన్సోలేషన్ ప్రైజ్ అయితే ఇస్తామని చెప్పారు. నేనైతే ఎందుకంటే రూల్స్కి విరుద్ధం అని అంటున్నారు కాబట్టి నాకు ఇవ్వద్దండి, నేను అస్సలు అలా ఏమీ అనుకోను, నేను చూడడానికైనా వద్దామని అనుకున్నాను, మీరు అలా ఏం భావించొద్దు అని చెప్తే, అలా అనొద్దు మీరు, మీరు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్, మీ మావయ్య గారు, మా నాన్నగారు ఫ్రెండ్, అందరూ
మా హిందీ సార్ ఏమో ఎవరినన్నా పెళ్ళదమ్మ పెద్దమ్మ అన్న అన్నారు. మొహం కనబడతలేదమ్మా.
ఎవరు చెప్పారు? ఉందా అమ్మాయి అంటున్నారు.
మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, మీరు అలా విన్నారు కదా, మా రాధా సుదీక్ష వాళ్ళ క్లాస్ టీచర్ వాళ్ళ హిందీ సారు, పెద్దమ్మైనా పర్వాలేదు తీసుకురావచ్చు అని చెప్పారంట.
మరి ఏమో అంటే రాత్రి వచ్చి చెప్పింది నాకు రమ్మన్నారు.
అందుకనేసి అది వచ్చి పాపం నన్ను పిలిచింది. నేను అందుకని వెళ్ళడం జరిగిందండి. మరోలా అనుకోవద్దు. సిపి సార్కి అదే కరస్పాండెంట్ గారికి కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. ఎందుకంటే నేను వచ్చింది ముగ్గు ఎలా ఉంది, ముగ్గు బాగుంటే గిఫ్ట్ ఇవ్వాలి అంతే, అదొక్కటే నేను చూస్తానండి. ఎక్కడైనా సరే ఒక నాకే ఇవ్వాలి, నాకే ఫస్ట్ రావాలని నేను ఎప్పుడు అనుకోను. నిజం చెప్పాలంటే నేను వేసిన ముగ్గు బాగుంది కానీ కలర్ కాంబినేషన్ అంత బ్రైట్గా అయితే లేదు. అంతే కాదండి, నేను ముగ్గులు పోటీ పెట్టే వాళ్ళకి కూడా చెప్తాను, నేను చాలా సంవత్సరాల నుంచి ఫేస్ చేస్తున్నది అదే. ఒక సంవత్సరం ఇచ్చాం కదా, లాస్ట్ ఇయర్ ఆమెకే ఇచ్చాం కదా, అంతగా బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ఆవిడకే ఇచ్చాం కదా, మళ్ళీ ఆవిడకే ఇవ్వడం ఏంటని కానీ మొహమాటాలకు కానీ ఇలాంటి వాటికి వెళ్ళేలా ఉంటే పోటీలు అసలు పెట్టద్దండి. నాకు అసలు ఇష్టం ఉండదు అలాగా. అంటే నేను అబ్జర్వ్ చేసింది, నాకు నచ్చని విషయం. నేను చాలా వరకు పాజిటివ్ థింకింగ్తోనే ఉంటాను, అసలు నెగిటివిటీ అనేది దగ్గరకు కూడా రానివ్వను. అయినా సరే కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఇదివరకు కూడా అలాగే జరిగింది. ఇస్తారు అంటే లాస్ట్ ఇయర్ ఆమెకే ఇచ్చాం, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆమెకే ఇచ్చాం. అదేమిటండి పోటీ ఎందుకు నిర్వహిస్తారు చెప్పండి? వీధుల వారీగా, వంతుల వారీగా, ఒకసారి ఆ వీధి వాళ్ళకి ఇచ్చాం, ఒకసారి ఈ వీధి, అలా కాదు కదా. పోటీ అని పెట్టినప్పుడు ముగ్గు బాగుందా లేదా, దానిని మించిన ముగ్గు ఉంటే వాళ్ళకే ఇచ్చేయండి, నేను కాదన్ను. అంతే కదండి. పోటీ అని పెట్టిన తర్వాత చాలా ఉత్సాహంతో, చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఓపికతో వేయాలండి ముగ్గు కూడాని. చాలా నీట్గా ప్రజెంటేషన్ ఇవ్వాలన్నమాట. అన్నీ చూడాలి, ఒక నీట్గా ఉందా లేదా చూడాలి, కలర్ కాంబినేషన్ సెట్ అయిందా లేదా చూడాలి, ముగ్గు ఏంటంటే సైజు ఎలా ఉంది, మనం ఇచ్చిన ప్లేస్లో ఎంత సైజు పిలిచేశారు అన్నది చూడాలి. ఇలాగ ఒక 5-6 చూడాల్సి ఉంటుంది. వంకడ ఇంకా లేకుండా అన్ని చోట్ల ఒకేలా వచ్చిందా లేదా చూడాలి. ఇవన్నీ చూసి ముగ్గుకి ప్రజెంటేషన్ అనేది ఇవ్వాలండి. అంతే తప్ప మొహమాటాలకు పోయి లేదంటే మా వాళ్ళనో మా వాళ్ళు కాదనో ఇలా చేయడం అనేది అసలు కరెక్ట్ కాదని నా అభిప్రాయం అన్నమాట అండి. ఇదివరకు కూడా నేను ఫేస్ చేశాను. ఇప్పుడు ఓన్లీ ఈ ఒక్క ముగ్గుల పోటీ గురించి నేను మాట్లాడట్లేదు. అంచేత ఏంటంటే పోటీ అన్న తర్వాత పోటీనే, ఎవ్రీ ఇయర్ ఒకరికే రావడం ఏంటి అని అనుకుంటే ఎలా చెప్పండి. దానిని మించిన ముగ్గుంటే దానికే ఇచ్చేసేయండి, నేను కాదన్ను.
1 అవర్‌లో కంప్లీట్ అయిపోవాలన్నారు. లేదంటే ఇంకా ఇంకా కొన్ని వేసేదాన్ని నేను. కరెక్ట్‌గా 1 అవర్‌కి కంప్లీట్ అయిపోవాలన్నారు. 1 అవర్‌కి ఎంతవరకు అయిందో అంతవరకు అయ్యి నేను బయటకు వచ్చేసానండి. ఆ తర్వాత పూర్తి చేశారు మిగతా వాళ్ళందరూ. అక్కడ ఉన్న టీచర్స్ కూడా ఆ విషయం తెలుసు.
ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాలి అనుకుంటున్నది ఏమిటంటే, పోటీ నిర్వహించినప్పుడు పోటీని పోటీలాగే చూడండి. మీరు ఏ అయితే రూల్స్ పెడతారో ఆ రూల్స్ ముందే పెట్టేసేయండి. ఆ రూల్స్‌కి తగ్గట్టుగా అక్కడ ఉన్నదా లేదా అన్నది చూసి మాత్రమే ప్రజెంటేషన్ ఇస్తే బావుంటుందని నా అభిప్రాయం. ఓన్లీ ఈ ఒక్క ముగ్గుల పోటీ గురించి చెప్పట్లేదండి నేను. మొత్తం అన్ని చోట్ల నా వీడియో చూసేవాళ్ళు కొంతమందికైనా ఎవరైనా ముగ్గుల పోటీలు నిర్వహించే వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. చాలా బాధ అనిపిస్తుందండి. బాగా కష్టపడి ఎంతో అందంగా ఇష్టంతో వేసిన ముగ్గు. అందరికీ ప్రజెంటేషన్ రావాలనే ఉంటుంది. కానీ పోటీ అన్న తర్వాత పోటీయే కదండీ. ఇకపోతే ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, నేను వెళ్ళినప్పుడే మీరు వెయ్యొద్దండి, మీరు పెద్దమ్మ కదా, మీకు అర్హత లేదు అంటే నేను ఆగిపోయేదాన్ని. ముగ్గు వేయడం అంత సామాన్యమైన విషయం ఏమి కాదండి. అంటే గిఫ్ట్ రాలేదనా, నీకు గిఫ్ట్ వచ్చింది కదా, ఇలా రకరకాలుగా మీరు అనుకోవచ్చు. గిఫ్ట్ అనేది అసలు నా దృష్టిలో అసలు ఇంపార్టెంటే కాదండి. ఫస్టా, సెకండా, థర్డా, అసలు ఏ గిఫ్ట్ ఏం సాధించావు, నేను ఎంతవరకు వేయగలను, నాలో ఉన్న స్టామినా ఎంత, నేను ముగ్గు నిజంగా ఇదివరకులాగా వేయగలుగుతున్నాను లేదు, ఇవన్నీ టెస్ట్ చేసుకోవడానికే నేను వెళ్ళాను ఇక్కడికి. సారీ ఎవరికైనా ఇబ్బంది కలిగించి ఉంటే మరోలా అనుకోవద్దు, ఇది ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే. ఇకపోతే ఇదేనండి నేను వేసిన ముగ్గు. అక్కడ వేసిన అన్ని ముగ్గుట్లోకి ఇదే పర్ఫెక్ట్ అండి. <laughs> ఇది కూడా చెప్తున్నాను, నా ముగ్గు అని నేను గొప్ప చెప్పట్లేదు. సరే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో.